అందరికీ నమస్కారాలు. శ్రీ Undralla Rajesham గారు రచించిన బాలలార శతకంలోంచి కొన్ని పద్యాలు. పుస్తకాలు నెప్పుడు మస్తకమ్ముల నుండు చదువుడనుచు పిలుచు సకలముగను. పూర్ణ విద్యలందు పొత్తమై నిలుచును భావి పౌరులారా బాలలారా. మంచి మాటనున్న మహినంత మిత్రులే కలిసి మెలిసి నడువ కలుగు సుఖము. ధర్మ మార్గమెప్పుడు దండిగా గెలుచును భావి పౌరులారా బాలలారా. గంజి నీళ్లు గలిపి గట్కతో బోనము అంచు మిర్చినద్ది చుంచుకుంటూ తాగినంతలోన తనువంత మురియదే భావి పౌరులారా బాలలారా. అమ్మ భాషలందు నమృతము చిందును తెలుగు మాటలాడి వెలుగు నింపు. అమ్మ ఒడిన భాష కమ్మని పలుకులు భావి పౌరులారా బాలలారా. సంఘనీతియందు సమరస భావంబు పౌర హక్కులందు సౌరువిరియా. సకల బాటలేయు సాంఘిక బోధనల్ భావి పౌరులారా బాలలారా. పాడినవారు గంగాపురం శ్రీనివాస్. ధన్యవాదములు.